nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి వారి మందిరంలో ఆదివారం రాత్రి అంగరంగ వైభవంగా స్వామివారి గరుడ సేవ అత్యంత వైభవంగా జరిగింది. శ్రీనివాసరావు గారి సతీమణి వసుధారాణి ఉభయకర్తలుగా వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. స్వామివారు ఏసీ నగర్ మీదుగా గౌడ హాస్టల్ సెంటర్, నారావారి సెంటర్, పురవీధులన్నీ భక్తులను ఆశీర్వదించారు. అదేవిధంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అమృతలూరు వెంకటేశ్వర్లు గుప్తా, గౌరవ అధ్యక్షులు తాతా వెంకట కిషోర్, secretary Somisetti Venkataratnam, treasurer Thanneeru Mastanrao, vice president Appala Satyam, joint secretary Amara Mohan Rao, vice president MP Anjaneyulu, Tatavarthi Venkata Seshagiri Rao, Chinni Subrahmanyam మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానంలో గరుడ వాహన ఉత్సవం అని గత 43 సంవత్సరాల నుంచి పేరకం శ్రీనివాసులు గారు వాళ్ళ సోమయ్య గారు ఎంతో అత్యంత వైభవంగా మేము ఒక ఈ ఉత్సవాన్ని, గరుడ వాహనం అంటే ఎంతో మన చాలా మందికి గరుడ వాహనం ఉత్సవాన్ని చూడాలంటే తెల్లవారులు మేలుకొని స్వామివారిని దర్శనం చేయాలని ఎంతో మంది ఆడుతుంటాం. అందులో ఈ విషయంలో ఆ ఉభయకర్తలు ఎంతో అత్యంత వైభవంగా జరిపిస్తున్నారు. నేను ఈ యొక్క గత 9 సంవత్సరాలుగా అధ్యక్షులుగా, నా పేరు అమర్తులు వెంకటేశ్వర గుప్తా. నేను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, మిగతా మనం 23వ తేదీ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. మన భద్రాచలం ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ మన సీతారామ మందిరం జరుగుతుంది. అదేవిధంగా 28వ తేదీ మన పట్టాభిషేకము శ్రీ నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపంలో సాయంత్రం 6 గంటలకి అత్యంత వైభవంగా జరుగుతుందండి. అందరూ కూడా భక్తులు చేసి స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై
సీతారాం మందిరంలో గత 43 సంవత్సరాలుగా గరుడ సేవ ఉత్సవం మేమే జరుపుతున్నాము. నా పేరు పేరకం శ్రీనివాసరావు. ఈ ఉత్సవాన్ని మా నాన్నగారు పేరకం సోమయ్య గారు మొదలుపెట్టినారు. తర్వాత దాన్ని అట్లే నేను కంటిన్యూ చేస్తున్నాను.
శ్రీరామ్. నా పేరు వసుధారాణి. మా మామయ్య గారైన పేరకం సోమయ్య గారు 43 ఏళ్ల నుంచి ఈ ఉత్సవాన్ని చేస్తున్నారు. గుడి కట్టినప్పటి నుంచి గరుడ సేవని మా మామయ్య గారు మొదలు పెట్టారు. అప్పటి నుంచి మేము చేస్తున్నాం. మా మామయ్య గారి తర్వాత మా భర్త అయిన శ్రీనివాసరావు, పేరకం శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. ఈ సంవత్సరం రాముల వారు ఇంకా అంగరంగ వైభవంగా అలంకరణ ఆయనకి నచ్చినట్టుగా చేయించుకొని అందరికి కనువిందుగా వేయించేస్తున్నారు. వీధుల్లో, పురవీధుల్లోకి అందరూ చూసి తరించి ఆయన ఆశీస్సులు పొందండి.